తయారు చేసింది ఎవరు? పిలిపించు.
ఏమన్నా, ఏమైందన్నా?
నువ్వు పిలిపించు చెప్తా ఫస్ట్. నువ్వు పిలిపించు.
ఏమన్నా?
తయారు చేసింది ఎవరు? పిలిపించు, వాళ్ళు పిలిపించు.
ఏమైనా ప్రాబ్లం?
నువ్వు పిలిపించు ఫస్ట్, నీకెందుకు? ఆ మేనేజర్ పిలిపించు.
పిలిపించేదే? ఏమన్నా?
పిలిపించు చెప్తా. ఇవన్నీ తయారు చేసింది ఎవరో పిలిపించు ఫస్ట్. ఇవన్నీ తయారు చేసింది ఎవరు? మీరేనా దగ్గర చేపించింది? మటన్ చేపించింది మీరేనా? తలకాయ మీరేనా? చికెన్ మీరేనా? మటన్ అన్నీ. Friends, welcome to Khan property. ఈ రోజు మీకు ఒక మంచి హోటల్ని పరిచయం చేస్తున్నాను. ఎందుకనంటే మేము చాలా హోటల్స్ తిరిగాం, మంచి మంచి biryani, రకరకాల భోజనాలు, రకరకాల ఐటమ్స్ అన్నీ చూసాం. కానీ చాలా మంది అయ్యప్ప గుడి దగ్గర ఒక కందుకూరి మిలిటరీ హోటల్ అని ఒకటి పెట్టారు. చాలా అద్భుతంగా ఉంటుంది ఆడ. టేస్ట్ మాత్రము చాలా క్వాలిటీ, చాలా క్వాలిటీతో కూడిన మిలిటరీ హోటల్ అంటది. చాలా అద్భుతంగా ఉంది టేస్ట్. ప్రతి ఒక్కరు ఇదే చెప్పుకుంటారు అందరూ, Kandukuri military hotel, Kandukuri military hotel, ఇంకా ఏ హోటల్కి పోబాకండి, ఈ హోటల్కే పోండి అంటారు. అసలు ఆ హోటల్లో ఉన్న గొప్పతనం ఏంది, ఆ రుచులు ఏందో ఈ రోజు మీకు పరిచయం చేస్తారు, రండి. హోటల్ మెయిన్ అయ్యప్ప గుడి సెంటర్, అయ్యప్ప గుడి సెంటర్ ఇక్కడ చూడండి, వైట్ హార్స్ బార్ అక్కడ ఉందన్నమాట. కందుకూరి మిలిటరీ హోటల్ ఒక మంచి హోటల్ అంటున్నారు అందరూ. ఆ హోటల్ మంచిదో కాదో, టేస్ట్ బాగుందో లేదో ఈరోజు మీకు చెప్పేస్తాను. ఎంట్రన్స్ ఇదిగోండి, కందుకూరి మిలిటరీ హోటల్ అని అన్నారు కదా, ఇదే కందుకూరి మిలిటరీ హోటల్. చాలా బాగుంటుందంట, మంచి రుచులంట. ఆ రుచులు ఏందో మీరు చూస్తూ రండి. ఇదే ఎంట్రన్స్ చూడండి, ఓకేనా? రండి రండి. ఇది వచ్చి నాన్ ఏసీ అనమాట. చూడండి, ఇదంతా నాన్ ఏసీ. మామూలుగా అందరూ కూర్చొని తింటారు ఇక్కడ, జెంట్స్ అందరూ కూర్చొని తింటారు. ఒకసారి వాళ్ళు కూడా, జనాలు కూడా ఒకసారి అడిగి చూద్దాం రండి. సార్, భోజనం ఎలా ఉంది సార్? భోజనం ఎలా ఉంది?
భోజనం
బాగుందండి, బాగుందండి.
బాగుంది, బాగుంది. ఎంత ఇది చూస్తుంది భోజనం.
Thank you. ఎలా ఉందన్నా? బాగుందా? Thank you. ఎట్లుందన్నా? బాగుందా? చూసారు కదా, ఎవరు అడిగినా బాగుంది బాగుంది అని చెప్తున్నారు. మీరు ఎవరైనా సరే ఆర్డర్స్ కానీ ఏదైనా సరే కావాలనుకున్నా కానీ, మంచి food తినాలనుకున్నా, తలకాయ తినాలనుకున్నా, చేప తినాలనుకున్నా, బోటి తినాలనుకున్నా, కందుకూరి మిలిటరీ హోటల్ అయ్యప్ప గుడి దగ్గర, అయ్యప్ప గుడి మెయిన్ సెంటర్లోని కందుకూరి మిలిటరీ హోటల్. ఓకేనా? ఈ వీడియోని ఖచ్చితంగా అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. నెల్లూరు అంటే food ఫేమస్, నెల్లూరు అంటే చేపల పులుసు ఫేమస్. ఈరోజు నెల్లూరు అంటే కందుకూరి మిలిటరీ హోటల్ ఫేమస్ చూపిస్తా మీకు, చూడండి. మొత్తం కూర్చోవచ్చు శుద్ధంగా, ఫ్యామిలీస్ ఎవరు లేడీస్ జెంట్స్ అయినా కూర్చోవచ్చు. అటు పక్క కూర్చోవచ్చు, ఇటు పక్క కూర్చోవచ్చు, రెండు అనమాట. నాన్ ఏసీ ఉంది, ఏసీ ఉంది ఇక్కడ.
ఓకేనా? ఇప్పుడు వాళ్ళ వంటలు మనకు తెస్తారు, మనకి చూపిస్తాను, మీకు ఎలా ఉందని నేను చెప్తాను. ఇక్కడ ఏమేమి వచ్చాయంటే mutton, chicken, egg, fish, బోటి, తలకాయ, ఇవన్నీ మన దగ్గరకు వచ్చాయి. ఇప్పుడు ఈ రుచులు చూసి మనము ఇవి ఎలా బాగున్నాయి, అందులో తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీతో కూడిన food అనమాట. ఇది నేను మీకు తిని చెప్తాను, ఓకేనా? అద్భుతంగా ఉన్నాయి అబ్బా, సూపర్గా ఉన్నాయి. ఫస్ట్ టైము చాలా సూపర్గా మంచి food, ప్రతిదీ టేస్ట్గా ఉంది, ఓకేనా? తక్కువ ప్రైస్లో కందుకూరి మిలిటరీ హోటల్ గుర్తుపెట్టుకోండి, అద్భుతంగా ఉన్నాయి అబ్బా. చాలా చాలా మనస్ఫూర్తిగా హ్యాపీ అయ్యాను నేను. మంచి food, ఓకేనా? చాలా చాలా thanks అబ్బా, అద్భుతంగా ఉన్నాయా బా. తిని చూడు, బాగున్నా? అలాగే అలాగే. ఏమండి చూడండి చూడండి, ఇద్దో అందరూ మా వాళ్ళే, అందరూ కలిసి తిన్నాం భోజనాలు బ్రహ్మాండంగా ఉన్నాయి మేడం, బ్రహ్మాండంగా ఉన్నాయి, ఓకేనా?
టేస్ట్ బాగుంది, మీరు కూడా విజిట్ చేయండి.